స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
దేశమంతా రామాలయంలో రాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంపై దృష్టి పెట్టింది. అంతా రాముడి స్మరణలో ఉన్నారు. అయితే ప్రధాని నుంచి దాదాపు ఏడు వేల మంది సెలబ్రిటీలు, లక్షలాది మంది జనం ఒకే చోట పోగయ్యే గొప్ప కార్యక్రమంపై తీవ్రవాదుల కన్ను పడింది. అందుకే మన ఇంటెలిజెన్స్ సంస్థలు అలర్ట్ అయ్యాయి. రా నుంచి ఏటీఎస్ వరకు, ఆయా రాష్ట్రాల నిఘా విభాగాల నుంచి పోలీసుల వరకు తీవ్రవాదుల కలయిక కోసం డేగ కళ్ళతో ఎదురు చూశాయి. మరీ ముఖ్యంగా పాకిస్తాన్కు చెందిన ఐఎస్ఐ ఏమైనా చేయగలదనే టెన్షన్ మన నిఘా సంస్థలకు ఉండనే ఉంది. ఇవన్నీ కానట్టు ఇప్పుడు కొత్తగా మన దేశానికి శత్రువులుగా కెనడా, అమెరికాలో దాక్కున్న ఖలిస్తాన్ తీవ్రవాదులు తయారయ్యారు. దీంతో ప్రతి అంతర్జాతీయ కాల్ నిఘాలోకి వెళ్లిపోయింది. ఇక భయంకరమైన తీవ్రవాదులను పట్టుకునేందుకు భారీ ఆపరేషన్ చేపట్టింది ఏటీఎస్. సరిగ్గా అప్పుడే రాజస్థాన్లోని పెద్ద గ్యాంగ్స్టర్ అయిన శంకర్ లాల్ తమ నిఘా నుంచి మిస్ అయ్యాడని రాకు సమాచారం ఇచ్చారు ఆ రాష్ట్ర పోలీసులు. దీంతో రా వెంటనే రంగంలోకి దిగి రాజస్థాన్ పోలీసులతో కలిసి ఆపరేషన్ చేపట్టింది. వందల కాదు, దాదాపు వేల ఫోన్లు ఫిల్టర్ చేశారు పోలీసులు. వాళ్ళు ఊహించినట్టుగానే ఉత్తరప్రదేశ్లోకి శంకర్ లాల్ ఎంటర్ అయ్యాడని గుర్తించారు. ఇక పోలీసులకు భయం కలిగింది. రా అధికారులు కూడా వణికిపోయారు. యూపీ ఏటీఎస్ కు ముచ్చెమటలు పట్టాయి. ఒకవైపు ప్రధాని భద్రతకు ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. దేశంలోని ప్రముఖులంతా ఓ చోటుకొస్తున్నారు. కానీ ఆ కీలకమైన గ్యాంగ్స్టర్ శంకర్ లాల్ మిస్ అవడం కంటే కూడా యూపీలోకి వచ్చాడని తెలియగానే ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని నిద్రాహారాలు మాని వేటాట మొదలు పెట్టారు. శంకర్ లాల్ రాజస్థాన్ లో పేరు మోసిన గ్యాంగ్స్టర్. ఇతను రాజస్థాన్ నుంచి హర్యానా వరకు, ఆ తర్వాత ఢిల్లీ, పంజాబ్, ముంబైలో కూడా దందాలు నిర్వహిస్తూ ఉంటాడు. కానీ రెండేళ్ల నుంచి ఇతను ఖలిస్తాన్ తీవ్రవాదులతో చట్టా పట్టాలు వేసుకుని తిరుగుతున్నాడని రా గుర్తించేసింది. మంచి సమయం దొరికితే ఎన్కౌంటర్ చేసే ప్లాన్ లో కూడా ఉన్నారు. కానీ తన మీద నిఘా ఉందని తెలిసిన నాటి నుంచి కూడా తెలిసిన పోలీసులకు ఫోన్ చేసి మరీ బ్రతిమలాడుకుంటున్నాడట. అయితే సరిగ్గా ఈ సమయంలో ఇంటెలిజెన్స్ అలర్ట్ గా ఉంటుందని గ్యాంగ్స్టర్ శంకర్ లాల్కు బాగా తెలుసు. అయినా కూడా ఎందుకు ధైర్యం చేశాడు? భారీగా డబ్బు తీసుకొని ఎవరికైనా సాయం చేస్తున్నాడా? బాంబులు పెట్టేందుకు ప్లాన్ చేశాడా? పెడితే ఎక్కడ పెడతాడు? అసలు ముందు శంకర్ లాల్ను అరెస్ట్ చేయాలని కసిగా వెతకడం మొదలు పెట్టారు పోలీసులు. మరోవైపు మొన్నటి వరకు కూడా నేను అన్నింటికీ దూరంగా ఉన్నానని నమ్మించే ప్రయత్నం చేశాడు. కానీ ఎంతైనా చదువురాని దద్దమ్మ కదా, ఫోన్లో మూత్రానికి వెళుతున్నానని చెప్పినా కూడా పోలీసులకు తెలిసిపోతుంది. అలానే అతని అనుచరుల కాల్స్ ఫిల్టర్ చేయగా ఉత్తరప్రదేశ్లోకి వచ్చినట్లు తెలుసుకున్నారు పోలీసులు. అది కూడా ఒక స్కార్పియోలో తన అనుచరులతో కలిసి వచ్చాడని గుర్తించారు. ఓ టోల్ గేట్ దగ్గర అయోధ్యలోకి వచ్చాడని తెలియగానే రా అధికారులకు మరో టెన్షన్ మొదలైంది. అసలు ఈ గ్యాంగ్స్టర్ కి అన్నీ తెలిసి కూడా ఎందుకు అయోధ్య వచ్చే ధైర్యం చేశాడనేది అంతు చిక్కలేదు. పైగా తన స్కార్పియోకు ముందు రాముడి బొమ్మ, పెద్ద కషాయ జెండా కట్టుకుని ఉన్నాడు. తన వాహనం వెనుక జై శ్రీరామ్ అని కూడా రాసుకున్నాడు. దీంతో ఏదో కుట్ర చేశాడని యూపీ ఏటీఎస్ మొత్తం అయోధ్య వైపు వచ్చే వాహనాలను తనిఖీ చేయడం మొదలుపెట్టింది. అయితే ఈ శంకర్లాల్ తెలివైన వాడు. పోలీసుల చెకింగ్ ఉందని గుర్తించే లోపే కారు దిగి నడిచేవాడు. ఆ తర్వాత మళ్లీ ఎక్కడం మొదలు పెట్టేవాడు. అయితే ఇదే విషయాన్ని సీసీటీవీలో గుర్తించారు పోలీసులు. తీవ్రంగా వెతకగా వెతకగా రాత్రి సమయంలో ఓ చోట వాహనం దూరంగా నిలిపి అర కిలోమీటర్ దూరంలో రోడ్డు మీద తిరుగుతూ ఉన్నాడు శంకర్లాల్. అంతే, ఒకేసారి పది మంది యూపీ ఏటీఎస్ ఆఫీసర్లు చుట్టుముట్టేశారు. కదిలితే చంపేస్తామని తుపాకీ వీపీ మీద పెట్టి లాక్కుని వెళ్ళిపోయారు. ఆ వెంటనే రా కూడా రంగంలోకి దిగింది. ఇతనికి తోడు మరో ఇద్దరు రౌడీ షీటర్లు అజిత్ కుమార్, ప్రదీప్ పునియాలు కూడా పోలీసులకు చిక్కారు. వాస్తవానికి వీళ్ళ ముగ్గురు వేరువేరు కార్లలో వచ్చారు. కానీ అయోధ్యకు వచ్చాక కలుసుకున్నారు. ఈ ముగ్గురిని పోలీసులు తొక్కదీయడంతో అసలు కుట్ర బయటపడింది. అదొక స్టోరీ. అదేంటంటే ఈ మధ్య అమెరికాలో ఉన్న ఖలిస్తాన్ తీవ్రవాది గురుపత్వంత్ సింగ్ రెచ్చిపోతున్నాడు. ఇతన్ని మన దేశ రా ఏజెంట్లు చంపేందుకు ప్రయత్నిస్తే తాము అడ్డుకున్నామని ఏకంగా అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ కూడా ప్రకటించాడు. అవునంటూ కెనడా ప్రధాని ట్రూడో ఓవర్ చేశాడు కూడా. ఆ తర్వాత ఖలిస్తాన్ తీవ్రవాది అయిన గురుపత్వంత్కు అమెరికా, కెనడాలు పౌరసత్వాలు కూడా ఇచ్చాయి. ఇతన్ని చంపేందుకు భారత్కు చెందిన నిఖిల్ గుప్తాకు ఈ మర్డర్ ప్లాన్ ఇచ్చారనేది అమెరికా ఆరోపణ. కానీ భారత్ ఆ మాటలను తోసిపుచ్చింది. ఆధారాలుంటే తీసుకురమ్మని తమకు ఇవ్వాలని భారత్ అమెరికాకు చెప్పింది. తమ దేశంలోనే మీరు తమ పౌరుణ్ణి చంపుతారా అని అమెరికా కూడా అతి చేసింది. కానీ తమ దేశం మీద దాడులు చేస్తామని, విమానాలు పేల్చేస్తామని తీవ్రవాది గురుపత్వంత్ ఎంత రెచ్చిపోయినా కూడా యుఎస్ మాత్రం పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు మాత్రం అమెరికా గట్టిగానే చిక్కింది. శంకర్లాల్ అతని అనుచరులుగా ఉన్న రౌడీ షీటర్లు అజిత్ కుమార్, ప్రదీప్ పునియాలు అసలు విషయం చెప్పేశారు. అయోధ్యలో విధ్వంసకాండ చేసేందుకు తమకు సిటీ మ్యాప్ కావాలని పంపించారు. భారీగా డబ్బులు ఇచ్చారని కూడా చెప్పారు. శంకర్లాల్ ను ఖలిస్తాన్ మద్దతుదారుడైన హరిమందర్ అలియాస్ లండా ఈ పని కొప్పించాడు. ఎవరి కోసం చేయాలని శంకర్లాల్ గట్టిగానే అడిగాడు. అప్పుడు కక్కేశాడు. గురుపత్వంత్ సింగ్ చేయమన్నాడని భారీగా డబ్బు సంచులు అతనికి అప్పగించాడు. శంకర్లాల్ చేయాల్సిందల్లా అయోధ్యలో కీలక ప్రాంతాలు, ప్రముఖ హోటల్స్, అయోధ్య ఆలయానికి వెళ్లే దారులు, ఇలా మొత్తం మ్యాప్ను ఫోటోలతో సహా తీసేవాలని పురమాయించినట్లు ఒప్పుకున్నాడు. దీంతో అమెరికాకు ఈసారి మన విదేశాంగ మంత్రి జైశంకర్ వచ్చపోయిస్తాడు అనలో సందేహమే లేదు. ఎందుకంటే డిసెంబర్ పదకొండున ఏకంగా ఎఫ్బిఐ డైరెక్టర్ భారత్ వచ్చాడు. ఎందుకంటే తమ దేశ పౌరుడైన గురుపత్వంత్ను మీ రా చంపేందుకు నిఖిల్ గుప్తా అనే వ్యాపారికి కాంట్రాక్ట్ ఇచ్చిందని కొన్ని ఫోన్ కాల్స్ డేటాతో వచ్చాడు ఆయన. వచ్చి రాగానే అజిత్ దోవల్తో సమావేశం కావాలని ముందే అమెరికా నుంచి పైరవీ చేయించుకున్నాడు క్రిస్టోఫర్. వాస్తవానికి ఈ ఎఫ్బిఐ డైరెక్టర్ క్రిస్టోఫర్ లాంటి తక్కువ స్థాయి అధికారికి మన విదేశాంగ శాఖ అధికారితో మీటింగ్ ఉంటుంది. కానీ జయశంకర్ తోనే తాము మాట్లాడతామని పేచీ పెట్టింది. నిజం చెప్పాలంటే జయశంకర్ ఎంత తిక్కలోడో మనకు తెలియదు. మొహం పగిలేటట్టు సమాధానం చెబుతారు ఆయన.
నో ప్రోటోకాల్స్, నో రెస్పెక్ట్, తప్పైతే తప్పు, ఒప్పైతే ఒప్పంతే. ఇక ఈ ఎఫ్బిఐ డైరెక్టర్ క్రిస్టోఫర్ వచ్చి రాగానే కొన్ని ఫోన్ కాల్ డేటాను జయశంకర్ ముందుంచాడు. ఇదిగో ఆధారం సార్, నిఖిల్ గుప్తా అనే వ్యక్తికి మీరు కాంట్రాక్ట్ ఇచ్చారు, గురుపత్వంత్ సింగ్ ను చంపుదామనుకున్నారు, మా దేశ అంతర్గత విషయాల్లో మీరు ఎలా వెలు పెడతారు, కెనడాలో చేసినట్లు చేద్దామనుకున్నారా అని ప్రశ్నించాడు ఆ ఎఫ్బిఐ డైరెక్టర్. అంతే, పక్కనే అక్కడే అజిత్ దోవల్ ఉన్నారు. వెంటనే ఆయన అందుకున్నారు, గురుపత్వంత్ సింగ్ గురించి మీకు ఎంత తెలుసో మాకు అంతకంటే బాగా తెలుసు. అతను మీ సిఐఏ ఏజెంట్, కెనడాలో ఉన్నా కూడా ఇంటి చుట్టూ మీ సిఐఏ ఏజెంట్లుగా కాపలాగా ఉంటారు, నీడలా వెంటాడుతారు, ఎంత తెలిసినా మేము అతన్ని చంపేందుకు గుడ్డిగా ప్రయత్నిస్తామా అని ఎదురు ప్రశ్నించారు. దీంతో క్రిస్టోఫర్ ఒకసారిగా షాక్ అయ్యాడు. ఎందుకంటే గురుపత్వంత్ సింగ్ మన దృష్టిలో తీవ్రవాది, కానీ మన వాళ్ళు సిఐఏ ఏజెంట్ అని చెప్పడంతో నిజం ఎలా తెలిసిందా అని ఆశ్చర్యపోయాడు అతను. వెంటనే పక్కనే ఉన్న జయశంకర్, మీకు వీడియో ప్రూఫ్లు ఏమన్నా కావాలా అని అడిగేశారు. మీరు సిఐఏ ఏజెంట్ అని చెప్పి మాట మారుస్తున్నారు, నిఖిల్ గుప్తాకి రా కాంట్రాక్ట్ ఇచ్చింది, ఇదిగో కాల్స్ అంటూ నిఖిల్ గుప్తా ఎవరితోనో మాట్లాడిన ఫోన్ కాల్స్ చూపించారు ఆయన. అది విన్న అజిత్ దోవల్, మీకు విషయం చెప్పనా, ఈ నిఖిల్ గుప్తా డ్రగ్ డీలర్, ఇతనికి కెనడా పౌరసత్వం ఉంది, తర్వాత మీరు కూడా ఇచ్చారు, మీ దేశంలో డ్రగ్స్ ను అంతం చేస్తామని మీరే రోజు ప్రెస్ మీట్ పెడతారు, ఇతనికి మరి ఎలా పౌరసత్వం ఇచ్చారు, మెక్సికో నుంచి మీ దేశానికి ఎంత పంపుతాడో మీకు తెలియదా అన్నారు అజిత్ దోవల్. అంతేకాదు, నిఖిల్ గుప్తా కూడా సిఐఏ ఏజెంటే, మరి మేమే ఒక సిఐఏ ఏజెంట్ కు కాంట్రాక్ట్ ఇచ్చి మరో సిఐఏ ఏజెంట్ ను చంపమని చెబుతామా, మాకు తెలివిలేదనుకుంటున్నారా, ఇద్దరు కరుడుగట్టిన నేరస్తులను ఏజెంట్లుగా పెట్టుకుని కాపాడుతుంది మీరు అని ఏకిపారేశారు. అసలు అజిత్ దోవల్ దగ్గర సమాచారం ఉందని తెలియగానే ఎఫ్బిఐ ఏజెంటే షాక్ అయిపోయాడు. ఇంతలో జయశంకర్ ఏదో ఫోన్ కాల్ రాగానే చాలా సింపుల్ గా బయటకు వెళ్ళిపోయారు. అయితే నిఖిల్ గుప్తా డబుల్ క్రాస్ చేశాడని ఎఫ్బిఐ డైరెక్టర్ అనుమానించాడు. అంతేకాదు, మీరు చెప్పిన ఆధారాలు సరిపోవు, నిఖిల్ గుప్తాకు మాకు సంబంధం లేదు, మీ ఏజెంట్ అతను, మీ షార్ప్ షూటర్స్ నిఘాలో ఉన్నాడని చెప్పాడు అజిత్ దోవల్. దీంతో చెక్ రిపబ్లిక్ దేశంలో ఉన్న నిఖిల్ గుప్తాకు ఈ విషయం తెలిసిపోవడంతో తమను చంపేస్తారేమోనని భయపడ్డాడు. తనను అమెరికా పంపొద్దని చెక్ రిపబ్లిక్ కోర్టులో పిటిషన్ వేశాడు. నువ్వు వచ్చింది టూరిస్ట్ పని మీద, మీ దేశానికి నువ్వు వెళ్లాలని తీర్పునిచ్చింది కోర్టు. దీంతో వెంటనే అమెరికా తీసుకెళ్లిపోయారు ఇతర సిఐఏ ఏజెంట్లు. మరోవైపు తమకు అయోధ్యలో బాంబులు పెట్టేందుకు route map cum city map అడిగారని లండాతో పాటు గురుపత్వంత్ సింగ్ పేరు చెప్పారు నిందితులు. కోర్టులో న్యాయమూర్తి ముందు చెప్పడంతో ఆ రికార్డును రా అధికారులు తీసుకున్నారు. వెంటనే అమెరికా కూడా సమాచారం ఇచ్చారు. తమ దేశంలో తీవ్రవాద కార్యకలాపాలకు పాల్పడుతున్న గురుపత్వంత్ సింగ్ ను అప్పగించాలని కోరారు. అయితే ఇక్కడే ఉంది అసలు ట్విస్టు. సిఐఏ ఏజెంట్ గా పనిచేస్తున్న గురుపత్వంత్ సింగ్ కెనడాలోని ఖలిస్తాన్ తీవ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ అమెరికాకు చెప్పాడు. అమెరికా కాస్త కెనడా ప్రభుత్వానికి చెప్పింది. దీంతో కెనడా సర్కారు మన మీద ఆరోపణలు చేసింది. కానీ గురుపత్వంత్ సింగ్ ను చంపేందుకు నిఖిల్ గుప్తాకు కొంతమంది స్థానిక గ్యాంగ్స్టర్లు డబ్బులు ఇచ్చారు. అయితే ఈ నిఖిల్ గుప్తా డ్రగ్ డీలర్ అయినా కూడా సిఐఏ ఏజెంట్ గా పనిచేస్తున్నాడు. అంటే కేవలం ఇన్ఫార్మర్ గా వాడుకుంటున్నారంతే. అందుకు కొన్ని సెక్యూరిటీ ఏర్పాట్లు కూడా చేశారు. అయితే ఈ నిఖిల్ ను మన రా ట్రాప్ చేసింది. కొంతమంది కెనడాకు చెందిన వారితో ట్రాప్ చేయగా డబుల్ గేమ్ ఆడి బుక్ అయిపోయాడు. ఇప్పుడు సిఐఏ గుప్పిట్లో ఉన్నాడు నిఖిల్ గుప్తా.
మరి ప్రాణాలతో బయటకు వస్తే అదృష్టవంతుడు, లేదంటే అంతే. కానీ గురుపత్వంత్ నీతివంతుడని అమెరికా ఇక చెప్పే సాహసం ఎట్టి పరిస్థితుల్లో చేయదు. ఎందుకంటే రెడ్ హ్యాండెడ్ గా అతని అనుచరులను పట్టుకున్నారు మన పోలీసులు. ఈసారి రెండు దేశాల విదేశాంగ శాఖలు గురుపత్వంత్ విషయంలో హోరాహోరీగా తలపడే ఛాన్స్ ఉంది. కానీ అండర్ గ్రౌండ్ లో నక్కిన గురుపత్వంత్ బయటకు వస్తే మాత్రం గుర్తు తెలియని వ్యక్తులు కాల్చుతారు అనడంలో సందేహమే లేదు. ఎందుకంటే పాకిస్తాన్లోనే పిచ్చి కుక్కల్లా చేస్తున్నారు తీవ్రవాదులు, ఐఎస్ఐ పోషిస్తున్న కుక్కలు వీడంతా అని మన వాళ్ళు టైం కోసం చూస్తున్నారు. మరి గురుపత్వం చిక్కుతాడా లేదా అనే దాగుడు మూతలాట నడుస్తోంది. అలా అయోధ్యపై తీవ్రవాదుల ప్లాను నిఘా సంస్థలు ముందే అడ్డుకోవడమే కాదు, అంతర్జాతీయ హ్యాండ్ కూడా బయటపెట్టాయి. అంతలా మన దేశాన్ని కాపాడుతున్నారు రా ఏజెంట్లు, ముఖ్యంగా అజిత్ దోవల్. తప్పకుండా మనం సెల్యూట్ చేద్దాం. జై భారత్. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.